రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం సుఫలితాలు పొందడానికి వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు వాటి యొక్క శుభఫలితాలు కనుక మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల పదమూడు తర్వాత కుంభరాశిలోనికి దశమ భావంలోనికి ప్రవేశించడం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. అధికారుల నుంచి పూర్తి అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక సంతృప్తికరమైనటువంటి పని చేస్తూ ఆనందాన్ని పొందుతారు. తద్వారా వచ్చేటువంటి లాభాన్ని కూడా అందుకోగలుగుతారు. రాజకీయ నాయకుడికి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం బాగా అందుకుంటారు. తండ్రి గారి ఆరోగ్యం కూడా కుదుటపడేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఈ వృషభ రాశి వారికి సూర్య భగవానుడి అనుకూలత వల్ల. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు తరువాత దశమ భావమైనటువంటి కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఉన్న వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, నూతన అవకాశాలని మీరు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబం కోసం మీరు ఏదైనా నూతన వస్తువులు కొనుగోలు చేయాలన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. మీకు రావాల్సిన ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలో వృషభ రాశిలో సంచరించడం వల్ల యాభై శాతం గురుబలం మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. నూతన వ్యక్తుల పరిచయము, సమాజంలో మంచి గుర్తింపు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు, ఈ రకమైనటువంటి ఒక రకమైనటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని మీకంటూ ఒక మీదైనటువంటి శైలిలో మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, మంచి పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోగలుగుతారు. అలాగే చదువులకు సంబంధించిన విషయాల్లో కూడా మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. అలాగే సమాజంలో ఒక గుర్తింపుతో పాటు ఒక ఉన్నతమైనటువంటి పదవిని పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఆ లాభభావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీకు స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ తోట పనిచేసేటువంటి స్త్రీల వల్ల మీరు సంతోషంగా కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, నూతన అవకాశాలను, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి పరిస్థితిని మీరు పొందగలుగుతారు. అలాగే లాభభావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో కూడా వృషభ రాశి వారికి రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. అనగా మీరు విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే వ్యాపారానికి సంబంధించిన ఎగుమతులు దిగుమతుల విషయంలో కానీ విదేశీ వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం వల్ల కూడా మీరు సానుకూలంగా లాభాలు అందుకోగలుగుతారు. అలాగే సమాజంలో మీరు చేసే కొన్ని కార్యక్రమాలు చాలా ధైర్యంగా చేయగలగడం వల్ల మంచి విజయాన్ని మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీటి యొక్క శుభ ఫలితాలు మీకు మరింతగా ఆనందాన్ని కలిగించే విధంగా కూడా సంతోషాన్ని కలిగిస్తాయి. అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి. ఇందులో సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావమైనటువంటి మిథున రాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల జనాలతో అనవసరమైనటువంటి అపార్థాలు, మీ మాటల వల్ల ఏవైనా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. భూముల వల్ల నష్టాలు రావడానికి అవకాశం ఉంటుంది. వాహనాల రిపేరు వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ రకమైనటువంటి ఒక అశాంతిని కలిగించే వాతావరణం మీకు ఈ ద్వితీయ కుజుడు వల్ల ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఇక దశమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో కుంభ కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ శని భగవానుడు దశమ భావంలో సంచరించే సందర్భాల్లో మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎంత శ్రమించినా ఎంత కష్టపడినా మీకు తగినంత గుర్తింపు రాకపోవడం, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారం పెరగడం, అలాగే పనివారితో సరైనటువంటి సఖ్యత లేకపోవడం వల్ల వారి యొక్క సహకార లోపం మీకు స్పష్టంగా కనిపించడం, ఇలాంటి ఇబ్బందులు మీకు కాస్త ప్రతికూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో కన్యా రాశిలో కేతు సంచారం వల్ల సంతానం నుంచి కాస్త మీరు నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు అనుకున్నటువంటి కొన్ని పనులు పెద్దగా ఈ ఈ మాసంలో కలిసి రాకపోతాయి. అలాగే ఇష్టంగా చేసేటువంటి కొన్ని కార్యక్రమాలంతా కూడా అది పూర్తిగా నిరాశను కలిగించే విధంగా ఉంటుంది. ఈ రకంగా పంచమ కేతువు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కుజుడు, శని, కేతువు మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలకు మీకు తప్పనిసరిగా మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతి స్వామికు గరికమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు ఈ పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి పాలాభిషేకంతో శివునికి అభిషేకం నిర్వర్తించండి, రావణాష్టకం చదువుకోండి, గోవులకు ఏదైనా ఆహార పానీయాలు అందించండి. అలాగే ద్వితీయ కుజదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మీ కుటుంబంలో పనిచేసే పని వారికి ఒక కేజీ కందిపప్పును దానం చేయండి. సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.